హాయ్ ఫ్రెండ్స్, ఉగాది సందర్భంగా శ్రీశైలం పాదయాత్ర అయితే చేస్తున్నాము. ఈ సందర్భంగా వెంకటాపురం నుంచి కొంత దూరం అయితే పాదయాత్ర పరంగా నడుచుకుంటూ వెళ్తూ మార్గమధ్యంలో ఉండే వసతుల గురించి, భక్తులు యాత్ర చేసే వారి గురించి వివరిస్తూ ముందుకైతే సాగిపోదాము. ఇప్పుడు ముఖ్యంగా వీడియోలో కనిపిస్తున్న భక్తులైతే ఎక్కువగా కర్ణాటక, మహారాష్ట్రకు సంబంధించిన భక్తులైతే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం వెంకటాపురం నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్లు అయితే నడిచాము. ఈ నాలుగు కిలోమీటర్లు నడిచిన తర్వాత ఇక్కడ మనకు ముందు కనిపిస్తుంది, ఇక్కడ నుంచి చెట్లు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి ఫారెస్ట్ ఎంట్రన్స్, ఇది ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ కాబోతున్నాము. ఇక్కడ చిన్న కాలువలాగా అయితే కనిపిస్తూ ఉంది కదా, ఈ కాలువ దాటి లోపలికి వెళ్తే ఇక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. మహాశివరాత్రి సందర్భంలో నేను పాదయాత్ర చేసే టైంలో ఇక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ వాళ్ళు లగేజ్ అంతా తనిఖీ చేసేవారు అందరిది. ఇప్పుడు ప్రస్తుతం ఉగాది సందర్భంగా అయితే ఈ ఫారెస్ట్ చెక్ పోస్ట్ తనిఖీలు అయితే ఏమీ లేవు. ఇక్కడ ఫారెస్ట్ అధికారులు కూడా ఎవరు లేరు. దీనికి సంబంధించిన కట్టెల బొంగులు అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇక్కడ పక్కన ఫారెస్ట్ అధికారులకు సంబంధించిన ఫారెస్ట్ చెక్ పోస్ట్ రూమ్ కూడా అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఈ రూమ్ అయితే నిర్మాణంలో ఉంది. ఇక్కడ చూసుకుంటే ఫారెస్ట్ అధికారులు తర్వాత చెక్ పోస్ట్ పరంగా ఇక్కడ any time twenty four by seven ఉండేటట్టుగా వాళ్ళకి అయితే నిర్మాణం చేసి వసతులు అయితే కల్పిస్తున్నారు ఫారెస్ట్ అధికారుల కోసం. ఈ దారి వెంట భక్తులు ఎక్కువగా ఇప్పుడు సమయం పదైతే కావస్తుంది ఉదయం. ఈ పది గంటల సమయంలో కూడా కొంత టెంపరేచర్ పరంగా చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం టెంపరేచర్ థర్టీ ఫైవ్ అయితే చూపిస్తుంది ఉదయం పది గంటల టైంలో. ఈ థర్టీ ఫైవ్ డిగ్రీస్ సుమారుగా హైయెస్ట్ టెంపరేచర్ వచ్చేసి నలభై రెండు డిగ్రీల వరకు అయితే ఉండొచ్చు ఇక్కడ. ఈ నలభై రెండు డిగ్రీల్లో టెంపరేచర్లో కూడా భక్తులు ఎవరు కూడా వెనుకంజ వేయకుండా పాదయాత్ర చేస్తూనే అయితే ఉన్నారు. ఎక్కువ మంది చెప్పులు అయితే ధరించి, చెప్పులు షూ ధరించి అయితే నడుస్తూ ఉన్నారు. చెప్పులు లేకుండా నడిచే వాళ్ళు అయితే ఈ యాత్రలో తక్కువ మంది కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎక్కడైనా కొద్ది మంది తెలుగు వాళ్ళు కనిపిస్తుంటే తెలుగు వాళ్ళలో కూడా కొద్ది మంది చెప్పులు లేకుండా నడుస్తూ ఉన్నారు. వందకు వందకు ఒక ఐదుగురు ఆరుగురు మాత్రమే చెప్పులు లేకుండా నడుస్తున్నారు. మిగతా దాదాపు తొంభై చిల్లర మంది కూడా చెప్పులతోటి అలాగే షూ తోటి నడుస్తున్నారు. ఈ దారి వెంట ఎక్కువగా సుమారు పదిహేను కిలోమీటర్ల దూరం ఇలా నడిచే దారే ఉంటుంది. పదిహేను కిలోమీటర్ల తర్వాత మెట్ల మార్గం అయితే వస్తుంది. ఈ పదిహేను కిలోమీటర్లు కూడా ఇలా దారి వెంట నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. మనకు ముందు కనిపిస్తుంది వీడియోలో కనిపించేది అయితే గోసాయికట్ట వీరాంజనేయ స్వామి టెంపుల్. గోసాయికట్ట వీరాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరకు అయితే వెంకటాపురం నుంచి ఈ టెంపుల్ దగ్గరకు చేరుకోవడానికి ఆరు కిలోమీటర్లు అయితే నడవాల్సి ఉంటుంది. వీరాంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకుందాము. చాలా ప్రశాంతంగా ఖాళీగా అయితే ఉంది ఇక్కడ. అంత జన ఒత్తిడి కూడా, భక్తులు ఎక్కువగా ఒత్తిడి కూడా లేదు, ప్రశాంతంగా ఉంది. ఇక్కడ పక్కన అమ్మవారి విగ్రహం కూడా ఉంది. అమ్మవారి విగ్రహం కూడా నేను చూపించే ప్రయత్నం చేశాను. ఇప్పుడు వీరాంజనేయ స్వామి దర్శనం చేసుకుందాము. వీరాంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాక ఇక్కడ టెంకాయలు కొట్టే విధానం కూడా చాలా ఎక్కువగా అయితే టెంకాయలు కొడుతూ ఉంటారు. స్వామి స్వామివారిని తలుచుకొని మా పాదయాత్ర సకాలంగా బాగా అనుకూలంగా మేము అనుకున్న విధంగా మొక్కులు తీరే విధంగా ఏ ఇబ్బందులు ఆటంకాలు జరగకుండా, మా పాదాలకు గాయాలు కాకుండా, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఈ పాదయాత్ర కొనసాగిపోవాలనేది భక్తులందరూ అయితే మొక్కుకుంటూ ఉంటారు. ఈ కనిపించే ఏరియా అంతా కూడా గోసాయికట్టవీరాంజనేయస్వామి టెంపుల్కి సంబంధించిన ఏరియా. ఇక్కడ లోకల్గా ఉండే చెంచు వాళ్ళు కావచ్చు, లోకల్గా ఉండేవాళ్ళు కావచ్చు, బోల్డన్ని వ్యాపార పరంగా అయితే అమ్ముకుంటున్నారని చెప్పుకోవచ్చు. టెంకాయలు, కడ్డీలు, కర్పూరం, దేవుడికి సంబంధించినవి, అలాగే టార్చ్ లైట్లు లాంటివి, చేతి కర్రలు లాంటివి ఇలా బోల్డన్ని అయితే అమ్ముకుంటూ ఉంటారు. వెంకటాపురం మల్లేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి వెంకటాపురం ఊరు చివరకు వచ్చే వరకు కూడా ముస్లిమ్స్ ఎక్కువగా ఆ ఏరియాలో ఉంటున్నా కూడా ముస్లిమ్స్ కూడా ఈ పాదయాత్ర సందర్భంగా కొంత ఆర్థికంగా అభివృద్ధికి అయితే వ్యాపార పరంగా అయితే చేసుకుంటున్నారనేది చెప్పుకోవచ్చు. కుల మతాలకు అతీతంగా అయితే ఇక్కడ వ్యాపారం పరంగా కావచ్చు, ఇంకోటి ఇంకోటి అభివృద్ధి పరంగా కావచ్చు, కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. నేను కూడా చెప్పులు లేకుండా అయితే నడిచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇంటి వద్ద నుంచి బయలుదేరేటప్పుడే నేను చెప్పులు లేకుండా బయలుదేరి వచ్చాను. అలాగే ఇప్పుడు చెప్పులు లేకుండా పాదయాత్ర కొనసాగించాలని నేను ఒక మొక్కుబడిగా ఉంటుందని చేసినట్టుగా ఉంటుంది. కేవలం వీడియో కోసం కా మాత్రమే కాదు, నాకు పర్సనల్గా శివుడు అంటే నాకు చాలా నమ్మకం, అలాగే అమ్మవారన్న నాకు బాగా నమ్మకం. ఈ పరంగా నేను పెద్ద చెరువు వరకు అయితే ఈ యాత్ర కొనసాగించాలని కోరుకుంటున్నాను. పెద్ద చెరువు తర్వాత అక్కడి నుంచి పెద్ద చెరువు దగ్గర నుంచి నేను ముందు వీడియోలో మహాశివరాత్రి సందర్భంగా పెద్ద చెరువు వరకు యాత్ర చేసిన తర్వాత ఒకవేళ ఎవరైనా నడవలేని వారు ఏదైనా పరిస్థితుల వల్ల నడవలేని పరిస్థితుల్లో ఉంటే అక్కడి నుంచి ఆటో సర్వీసులు ఉంటాయి, అక్కడి నుంచి వెళ్ళే మార్గం అయితే నేను చూపించే ప్రయత్నం చేశాను. దానికి సంబంధించి వీడియో అయితే ముందు వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే మసీద్ అయితే కనిపిస్తుంది కదా. ఈ మసీద్ అనేది దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం నవాబుల పరిపాలనలో ఉన్నప్పుడు నవాబులు ఈ శ్రీశైలానికి వెళ్ళే యాత్రికులు యాత్ర నడక దారిలో కొంత పన్ను వసూలు అయితే చేసేవారు. ఈ పన్ను వసూలు కోసమైతే ఇక్కడ నవాబు బిల్డింగ్ అయితే కట్టించుకున్నారని చెప్పుకోవచ్చు. మసీదు ఇది. ఈ ఈ మసీదులో కొంత మసీదు అంటే ముస్లిమ్స్కి సంబంధించి పూజ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. మన దాదాపు హిందూ భక్తులు ఎవరైనా కూడా దాదాపు చాలా వరకు ఈ మసీదు లోపలికి వెళ్ళి సమాధి ఏదైతే ఉంటుందో మామూలుగా ఎవరైనా ఆశీర్వాదం తీసుకొని తిరిగి బయలుదేరుతూ ఉంటారు. ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఒక వీడియోలో కలు.